హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Karrasaamu నేర్చుకుందామని చాలామందికి ఆసక్తిగా ఉంది, కానీ దూరం అయిపోతుంది కాబట్టి కొంతమందికి అవకాశం కుదరక, అందుకే తలపై తీస్తూ సైడ్ ఇసురులు ఎలా చేయాలో బేసిక్ మీకు చూపిస్తాను, చూస్తూ నేర్చుకోండి. కొద్దిగా టైం పడుతుంది కానీ ఈజీగా ఉంటుంది చూసి నేర్చుకుంటే. ప్రతి వీడియో చూసారనుకోండి, చూస్తూ నేర్చుకునే అవకాశం మీకు ఉంటుంది. అందుకని వీడియో చేసి పెడతాను మీకు. చేసిన స్టార్టింగ్ ఇదిగోండి, కర్ర ఇలా పట్టుకోవాలి. కర్ర పట్టుకొని ఇదిగోండి చెయ్యలుగా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నారా, ఇలా పైకి తెచ్చుకోవాలి. పైకి తెచ్చుకొని చేతిని కొద్దిగా ఇలా బ్యాలెన్స్కి ఇలా సైడ్ ఇలా తిప్పి ఇలా తిప్పి ఇలా రావాలి. ఇక్కడికి వచ్చింది కదా, ఈ చేతిని ఇలాగ ఇలా ఇలా తిప్పుకొని ఈ చెయ్యి ఈ బట్టలు వెళ్తూ ఇలా పట్టుకోవాలి. ఈ మధ్యలో ఇలా పట్టుకున్నారు కదా, ఇలా తీసుకొని మొదలు కిందకు వస్తుంది, చివరి పైకి వస్తుంది. ఇది ఇలా వచ్చింది కదా, దీన్ని ఇవ్వండి ఇలా నెమ్మదిగా నెమ్మదిగా ఇలా తీస్తూ చెయ్యి మండని ఇలా కొద్దిగా తిప్పుతూ ఇలా వాల్చి ఇలా పెట్టాలి, ఇలా పెట్టాలి. ఇలా పెట్టారు కదా, ఈ చేతిని ఇలా నెమ్మదిగా ఇలా నెమ్మదిగా ఇలా తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకొని ఇవ్వండి ఇలా ఉంది కదా, ఇలా వచ్చిన దాన్ని ఇలా తీసి ఈ చేతిని ఇలా తిప్పాలి. తిప్పి ఇగో ఇలా రాగానే కుడి చేతి ఇలాగా కిందలో ఇలా అందుకోవాలి. ఇలా అందుకొని ఇలా తీసుకోవాలి. తీసుకొని ఇగోండి ఈ చేతిని ఇలా పైకి ఇలాగ వచ్చింది కదా, చేతిని ఇలా పైకి తెచ్చి ఇదిగోండి ఇలాగ వచ్చింది కదా, చేతిని అలా నెమ్మదిగా ఇలా తీస్తూ మనిషి కొద్ది క్రాస్ ఇలా కొద్ది క్రాస్ తిరగాలి. ఇలా తిరిగామా, ఇలాగ వచ్చింది కదా, కర్ర ఇలాగ వచ్చింది. ఇదిగోండి ఈ ఎడం చేయ కుడి చేతి కిందకి ఇలా పెట్టుకోవాలి. ఇంటూలాగా ఇలా పెట్టుకొని కుడి చేయి ఒకసి ఎడం చేతి పట్టుకోవాలి. పట్టుకొని చేతిని ఇలాగ ఈ మండని ఇలా తెచ్చి ఇలాగ తెచ్చుకోవాలి. ఇది ఆ వెంటనే మండని ఇలాగ సైడ్కి ఇలాగ వాల్చి చేతిని ఇలా నెమ్మదిగా ఇలాగ ఇలా వాల్చి ఇటు తెచ్చుకోవాలి. ఇలాగ పెట్టాలి. కర్ర ఇలా పెట్టుకొని అలాగ ముందుకు ఇలా తెచ్చుకోవాలి. చేతిని ఇలా తెచ్చుకోవాలి. తెచ్చి చేతిని ఇలా తిప్పాలి. ఇలా తిప్పితే ఇలా వచ్చింది కదా, మళ్ళీ కుడి చేయి, కుడి చేతి అందుకొని ఎడం చేయి ఒగ్గియాలి. ఇలాగ ఇలా రాగానే ఇదిగోండి ఇలాగ వచ్చింది కదా, ఈ చేతిని ఇలా తెచ్చి ఇదిగోండి ఇలాగ పైకి రావాలి. పైకి ఇలాగ వచ్చి ఇదిగోండి కొద్ది క్రాస్గా ఇలా తిరగాలి. ఇలా తిరిగి ఇలా ఉంటుంది కర్ర చూసుకోండి. పొజిషన్ ఎప్పుడు ఇలా ఈ పొజిషన్ రావాలి. రాగానే చేతిని ఇలా తీసుకొని ఇలా నెమ్మదిగా తిప్పుకొని ఇంటూ మళ్ళీ ఇంటూలాగా ఇలా అందుకోవాలి. అందుకొని కుడి చేయి ఒగ్గేసి ఎడం చేతిని మళ్ళీ ఇలా తెచ్చుకోవాలి. తెచ్చి ఇలా ఇలా ఉంది కదా, దాన్ని ఇలాగ సైడ్కి ఇలాగ ఇలాగ వాల్చి మొదలు చివరికి వస్తుంది, ఇలాగ వస్తుంది, ఇలాగ ఉండాలి. ఇలాగుండి చేతిని ఇలాగ నెమ్మదిగా ఇలాగ తెచ్చుకోవాలి. ఇలా తెచ్చి ఈ చేతిని ఇలాగ తిప్పుకోవాలి. ఇలా తిప్పి ఈ చేతిని ఇలా తిప్పి కుడి చెయ్య ఇలాగ ఇంటూలా పెట్టాలి, ఎడం చెయ్యి ఒగ్గేయాలి. ఒగ్గేసి ఇదిగోండి ఇది పొజిషన్ వస్తుంది. ఈ పొజిషన్ రాగానే మళ్ళీ ఇక సేమ్ చెయ్యి ఇలా పెట్టి ఇలాగ ఇలాగ ఇక్కడికి ఇలా తెచ్చుకోవాలి. ఇలా తెచ్చి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటూ అలా చెయ్యి ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత ఎడం చెయ్యి ఇంటూలా పెట్టాలి. ఇంటూలా పెట్టి కుడి చెయ్యి ఒగ్గేయాలి. కుడి చెయ్యి ఒగ్గేసి ఇగో చేతిని ఇలాగా ఇలా తిప్పి ఇలా నిలబెట్టాలి. ఇది పొజిషన్. ఇలా వచ్చిన తర్వాత ఇలా పట్టుకొని చేతిని ఇలాగా మొదలు పైకి లేపి చివరికి ఎందుకు వస్తుంది, దాన్ని ఇలాగ ఇలా వాల్చాలి, ఇలా ఉంచాలి. ఇలా ఉంచుకొని అలా నెమ్మదిగా ఇలాగ ఇలా తీసుకోవాలి. చేతిని ఇలాగ ఇలా తీసుకోవాలి. కర్ర తిప్పకుంటే చేతినే తిప్పాలి. చేతిని తిప్పి ఇలాగ ఎడమ చేతిని ఇలా తిప్పుతూ ఇగోండి ఇలాగ వస్తుంది కదా. ఇలా రాగానే వచ్చి రాగానే ఎడమ కుడి చేయి ఇలా ఇంటూలా పెట్టేయాలి. పెట్టేసి ఎడమ చేయి ఒగ్గేసి కుడి చేతితో తీసుకోవాలి. ఇది మళ్ళీ సేమ్ ఇలా వచ్చింది కదా, ఇలా పెట్టాలి. ఇలా పెట్టి అలా తెచ్చుకోవాలి. ఇలా తలపైకి ఇలా తెచ్చుకొని అలాగా ఇలా తీసుకోవాలి. చెయ్యి తీసుకొని ఎడం చెయ్యి ఇంటిలోకి రావాలి. కుడి చెయ్యి ఇలాగ కుడి చేతితోటి ఎడం చేతిలోకి వెళ్ళి గొగ్గేయాలి. గొగ్గేసి ఎడం చేతితో పట్టుకొని సేమ్ ఎడం చెయ్యి ఇలా నిలబెట్టాలి. నిలబెట్టి ఇగోండి ఇలా తీసుకుని నెమ్మదిగా ఇలాగా ఇలా మండను వాల్చి ఇలా తీసుకొని చేతిని ఇలాగ ముందుకు తెచ్చుకోవాలి. ముందుకు తెచ్చుకొని సేమ్ అనమాట. ఇలాగొచ్చి వచ్చిన తర్వాత ఇగో దీన్నే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నేను చేసి పెట్టాలని అంటే నా వీడియోని ఫాలో అవ్వండి.